Geetha Murthy talks స్వాగతం సుస్వాగతం. నేను ఈరోజు మీకు సింపుల్గా చేసుకునే టమాటా కూర, చాలా ఈజీ, తొందరగా అయిపోతుంది, రుచికరంగా ఉంటుంది. ఇది మీకు చూపిస్తున్నాను. తాలింపులో అన్నీ వేసుకున్న తర్వాత టమాటాలు వేసేసి, ఎప్పుడైనా కరివేపాకు తాలింపులో వేసుకున్నట్టయితే చాలా రుచిగా ఉంటుంది. దాని వాసన, దాని ఏమంటారు, దానికి సంబంధించిన విలువైన పోషకాలన్నీ కూడా అందుతాయి మనకు. ఏ విటమిన్ ఉంటుంది మనకు తెలుసు కదా కరివేపాకులో. సో కరివేపాకు వేసేసుకున్న తర్వాత ఇది ఉడికిన తర్వాత దాని రుచి అంతా దాని మనకి తెలిసిపోతూ ఉంటుంది, ఆ రుచి తెలుస్తూ ఉంటుంది మనకి. సో ఇప్పుడు కొద్దిగా పసుపు, సరిపడా కారం, ధనియాల పొడి, ఉప్పు, నువ్వుల పొడి, కొంచెం బెల్లం. మీరు ఎప్పుడైనా టమాటా కూర కానీ లేకపోతే పప్పు కానీ చేస్తే కొంచెం వేసుకోండి. బెల్లం వేసినట్టయితే రుచి ఉంటుంది, ఇంకా టేస్ట్ తెలిసిపోతుంది. బాగా పుల్లగా ఉండకుండా కొంచెం తీపి మీద వచ్చి కరెక్ట్ రుచి తెలిసిపోతుంది. ఇప్పుడు పైనుంచి కొత్తిమీర వేస్తున్నాను. ఐదే ఐదు నిమిషాల్లో మొత్తం కూర అయిపోతుంది. మీరు ఎమర్జెన్సీలో ఎప్పుడైనా మీరు చేసుకోవాలనుకుంటే టైం లేనప్పుడు దీన్ని చేసుకోవచ్చు. పైనుంచి కొన్ని నీళ్ళు, మీరు ఏ కూర చేసినా పైనుంచి ఇట్లా నీళ్ళు పోసుకున్నట్టయితే కింద అడుగంటకుండా ఉంటుంది. చూడండి, కూర మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. దీన్ని మనం ఉడికేటప్పుడే కొంచెం ఇట్లా గంటెతో అన్నట్టయితే ఆ ముక్కలన్నీ కూడా ఏవైతే ఉడకని ప్లేస్లో ఉన్నాయో అన్నీ ఉడికిపోతాయి. మనం అన్నంలో కలుపుకుంటే సమానంగా అంటుతుంది, లేకపోతే టమాటా ఒకవైపు రసం ఒకవైపు ఉండి మంచిగా అనిపించదు.
సో మనం ఎప్పుడైనా కూడా కూర చేసుకున్న తర్వాత దీన్ని ఇట్లా కలుపు అనుకుంటే సరిపోతుంది. మంచి గ్రేవీతో రుచికరమైన టమాటా కూర రెడీ అయింది.